Legend leagues cricket tournament September 20 నుంచి ప్రారంభమవుతుంది. అక్టోబర్ 16 వరకు జరిగే ఈ టోర్నీలో మొత్తం 6 జట్లు తలపడనున్నాయి. ఈ 6 జట్ల మధ్య మొత్తం 25 మ్యాచ్లు జరుగుతాయి. ఈ మ్యాచ్లకు జమ్మూ, శ్రీనగర్, జోధ్పూర్, సూరత్లోని స్టేడియాలు ఆతిథ్యం ఇవ్వనున్నాయి. లెజెండ్స్ లీగ్ క్రికెట్ టోర్నమెంట్ మూడో సీజన్ కోసం వేలం నిర్వహించారు. 6 ఫ్రాంచైజీల మధ్య జరిగిన ఈ వేలం పోటీలో 5గురు ఆటగాళ్లు రూ. 50 లక్షలకు పైగా పలికారు. దీని ప్రకారం ఈ LLC వేలంలో అత్యధిక మొత్తం పొందిన 5గురు ఆటగాళ్ల జాబితా ఒకసారి చూద్దాం. అందులో లాస్ట్ నుంచి ఐదో వాడు ధవల్ కులకర్ణి. టీమిండియా మాజీ పేసర్ ధవల్ కులకర్ణి ఇప్పుడు లెజెండ్స్ లీగ్ క్రికెట్ వైపు మళ్లాడు. 35 ఏళ్ల ధవల్ను ఇండియా క్యాపిటల్స్ ఫ్రాంచైజీ రూ. 50 లక్షలకు తీసుకుంది. ఆ తర్వాత నాలుగో స్థానంలో రాస్ టేలర్. ఈ లెజెండ్స్ లీగ్ యాక్షన్లో న్యూజిలాండ్ మాజీ ఆల్రౌండర్ రాస్ టేలర్ కనిపించాడు. ప్రారంభంలో కొన్ని ఫ్రాంచైజీలు టేలర్ను కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపాయి. చివరకు కోనార్క్ సూర్యాస్ ఒడిశా జట్టు రూ. 50 లక్షలకు దక్కించుకుంది. ఆ తర్వాత మూడో వ్యక్తి డానియల్ క్రిస్టియన్. ఆస్ట్రేలియా మాజీ ఆల్రౌండర్ డానియల్ క్రిస్టియన్ ప్రపంచంలో అనేక లీగ్లలో ఆడిన అనుభవం ఉంది. ఇప్పుడు LLCని ఆశ్రయించి క్రిస్టియన్ను మణిపాల్ టైగర్స్ 55,95,000కు కొనుగోలు చేసింది. ఇంకా next one Chadwick Walton. West Indies మాజీ ఓపెనర్ చాడ్విక్ వాల్టన్ ఈసారి అర్బన్ రైజర్స్ హైదరాబాద్ ఫ్రాంచైజీ కొనుగోలు చేసింది. అది కూడా 60,30,000కు కొనుగోలు చేయడం గమనార్హం. ఇంకా ఫస్ట్ స్థానంలో ఉన్నది ఇసురు ఉదానా. ఈ లెజెండ్స్ లీగ్ వేలంలో Sri Lanka left arm pacer Isuru Udana అత్యధిక మొత్తాన్ని పొందాడు. 61,97,000కు అర్బన్ రైజర్స్ హైదరాబాద్ ఫ్రాంచైజీ తగ్గించుకుంది. విశేషం ఏమిటంటే 2020లో IPL ఆడిన ఉదానా RCB నుంచి కేవలం 50 లక్షలు మాత్రమే అందుకున్నాడు. ఇప్పుడు రిటైర్డ్ అయిన ఉదానా IPL కంటే ఎక్కువ ధర వేలంలో అమ్ముడైపోయాడు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వేలం పాటలో అత్యధిక ధరలకు అమ్ముడుపోయిన ఆటగాళ్ళు. సో ఈ ఛానల్ కనుక మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.